Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం రొద్దం మండల కేంద్రంలో విద్యుత్ షార్ట్ ప్రమాదం వలన జిరాక్స్ సెంటర్ కాలి బూడిదైంది. నిరంజన్ అనే వ్యక్తి రొద్దం ప్రధాన రహదారిలో నెట్ సెంటర్ మరియు జిరాక్స్ సెంటర్ నిర్వహిస్తున్నారు. ప్రమాదవశాత్తు ఈరోజు తెల్లవారుజామున 4 గంటలకు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అయి షాప్ మొత్తం కాలిపోయింది.
కాలిపోయిన వస్తువులలో computer, xerox machine, printer, UPS battery, ముఖ్యమైన పత్రాలు కూడా కాలిపోయాయి. ఈ షాపు పక్కనే నిరంజన్ తల్లి నాగరత్నమ్మ చిన్న హోటల్ నడుపుకుంటూ జీవనం సాగించేది. హోటల్ ముగిసిన తర్వాత హోటల్ సామాగ్రి ఈ షాపు నందే ఉంచేది. వీటిలో ఫ్రిడ్జ్ మరియు హోటల్ సామాగ్రి, ఫర్నిచర్ మొత్తం కాలిపోయింది. ఈ ప్రమాదంలో సుమారు 3 లక్షల రూపాయలు నష్టం వచ్చిందని తెలిపారు.
ఎప్పుడు జరిగింది అది?
రాత్రి 3 గంటల ఆ టైంలో జరిగింది నా.
హ్మ్.
అది షార్ట్ సర్క్యూట్ వల్లే అట్లా అయినట్టుంది నా.
హ్మ్. ఏమేమి నష్టపరిహారమైనా?
నా ఫ్రిడ్జ్ పోయింది, సిస్టము, ప్రింటరు, యాంప్లిఫైయర్ పోయింది.
హ్మ్. హ్మ్.
ఇది ఒకటే ₹1,00,000 పడుతుంది అన్న.
హ్మ్.
అది ఫ్రిడ్జ్ అవన్నీ మొత్తం 1.5 లక్ష వరకు పడుతుంది నాకు మొత్తం.
హ్మ్.
అది ఎంత 2 లక్షలు 3 లక్షల వరకు లాస్ ఇప్పుడు.
ఇప్పుడు 2,00,000, 3,00,000 నష్టపోయినావు.
3 లక్షల వరకు, 3 లక్షల వరకు ఇబ్బంది లాస్ అయినా.
హ్మ్.
ఇంట్లో సరుకులు గిరుకులు అన్నీ వెళ్ళిపోయినాయి.
అన్నీ ఉన్నాయి.
హ్మ్.
ఇంట్లో సరుకులు అన్నీ పెట్టింటే సరుకులు అన్నీ కాలిపోయినాయి.
హ్మ్.
మొత్తం ఐటమ్ అన్నీ వెళ్ళిపోయినాయి.
హ్మ్.
దగ్గర ఒక 2-3 లక్షల దాకా లాస్ అయిపోయింది.
ఆ!
ఇల్లంతా కరెంట్ అంతా మొత్తం వెళ్ళిపోయింది. ఇప్పుడు మా పరిస్థితులే బాగాలేదు. ఇప్పుడు దాంట్లో ఇటు ఒకటి మాకు ఏదో ఒకటి మాకు సార్ మీరు మాత్రం సహాయం చేయండి.
ఆ! హ్మ్. ప్రభుత్వం తరపున ఏమన్నా సహాయం చేయమని కోరుతున్నాను.
ఏదో చాలా నష్టపోయినాము. ఇప్పుడే అన్ని అప్పులు చేసి పెట్టుకున్నాము. మా సొంత డబ్బులు అంటూ కాదు, బ్యాంక్లో లోన్లు తీసుకొని ఎవరెవరితోనో ఇప్పించుకొని అప్పులు చేసుకొని సిస్టమ్ అవన్నీ తెచ్చి పెట్టుకొని చేసుకున్నాము.
హ్మ్. హ్మ్.
మాకు ఏదో ఒకటి అట్లా సహాయం చేయండి అని చెప్పి ప్రభుత్వం కోరుకుంటున్నాము.